రోజుకో తెల్ల కాగితం విడుదల చేసుకుంటా ఏపీ అసెంబ్లీలో ముచ్చట్లు జోరుగా చెప్తున్నాడు సీఎం సారు. ఎమ్మెల్యేలు మంత్రులు పోయిన 5 ఏళ్లలో పడ్డ తిప్పలంతా చెప్పుకొని పాత సర్కారోళ్ళ మీద గట్టిగా గరమైతుర్రు. ఒక్కొక్కలది ఒక్కో కథ అన్నట్టు నడుస్తున్నది. ఇక బుధారం మందు లెక్కలన్నీ బయటికి తీసి పాత సర్కారోళ్ళ మీద పొట్టు పొట్టు ఆడిపోసుకున్న సర్కారోళ్ళు గురువారం నాడు శాంతి భద్రతల మీద మాట్లాడిర్రు. ఆ ముచ్చట్లేంటియో ఒకసారి చూసేద్దాం పారు.
బుధారం నాడు బూమ్ బూమ్ ముచ్చట్లు నడిస్తే గురువారం నాడు లొల్లులు కొట్లాటల మీద చర్చ పెట్టిండ్రు. పోయిన 5 ఏండ్లల్లో ఏం నడిచిందో ఎట్టెట్ట నడిచిందో అదంతా ఇక నడవదు. పాత సర్కారోళ్ళే కాదు, సొంత పార్టీ వాళ్ళు తప్పు చేసినా చూసి ఊకునేది లేదన్నట్టు ముఖ్యమంత్రి చంద్రబాబు సారు అసెంబ్లీలో మస్తు గట్టిగా చెప్పిండు. శాంతి భద్రతల మీద తెల్ల కాగితం విడుదల చేసేటప్పుడు మాజీ ముఖ్యమంత్రి ఉండింటే మంచిగుండు, పోయిన 5 ఏండ్లల్లో ఏమేం చేసింది ఎరకయ్యేది అన్నట్టు మాట్లాడిండు బాబు సారు. వాళ్ళు వీళ్ళేమో తనను కూడా ముప్పు తిప్పలు పెట్టిండ్రు అన్నట్టు చెప్పుకొచ్చిండు. అన్నిటికంటే పెద్ద ముచ్చట ఏంటిదంటే ఎమ్మెల్యేలు మంత్రులు ఎవ్వరు సర్కారును తిప్పలు పెట్టే పనులు చేయొద్దన్నాడు సారు. ఇక తెల్ల కాగితం విడుదల చేసుకుంటా నడుమ పోయిన 5 ఏండ్లల్లా పాత సర్కారోళ్ళు కేసులు పెట్టి ఎంతమందిని పరిశాన్ చేసిండ్రో వాళ్ళంతా ఒక్కసారి లేచి నిలబడుర్రి అన్నాడు సీఎం సారు.
రాజకీయ పోరాటం చేసిన వాళ్ళందరిపైన కేసులు పెట్టారు. అంటే ఇంకెప్పటికీ బయట రాకూడదు అనుకున్నారు, కానీ నేరుగా ప్రజలు ఆలోచించి అసెంబ్లీ పంపించారు అధ్యక్ష అందరినీ. కుటుంబ పరివారం అందరిపైన కేసులు పెట్టారు, సపరివారం అందరి మీద అన్నమాట, ఒకరిద్దరు కాకుండా అందరిపైన కేసులు. అంటే ఏ విధంగా హెరాస్ చేశారు. ఈ రాష్ట్రంలో ఎవ్వరు వ్యాపారాలు చేయడానికి వీల్లేదు, ఎవరు బయట రావడానికి వీల్లేదు, ఎవరు మాట్లాడడానికి వీల్లేదు. ఒకవేళ మీరు ఆస్తులుంటే ఆస్తుల్లో కూడా వాటా ఇమ్మంటే ఇవ్వాల్సిందే. ఇలాంటి భయంకరమైన పరిస్థితి.
100కి 80 మంది లేచి నిల్చున్నారు. ఉప ముఖ్యమంత్రి కానుంచి సురువు చేస్తే అందరు నిలబడేటాలకు అట్లుండే పరిస్థితి అని నవ్వుకున్నారు. ఇక పోయిన 5 ఏండ్లు పోలీసోళ్ళు చక్కగా పనిచేయలేదు, సర్కారోళ్లకు వంతబాడినరు అన్నట్టు ముచ్చట్లు వినిపిస్తున్నాయి కదా, దాని మీద కూడా సీఎం సారు గట్టిగానే గరమైండు. ఇక ఇప్పటి సంది పోలీసోళ్ళ మాట తీరు కానుంచి డ్యూటీ దాకా అన్ని మార్చుకోవాలి అన్నట్టు హెచ్చరికలు చేసిండు. మాటలల్లా మాట పవన్ కళ్యాణ్ సారు గురించి చెప్పి నవ్విచ్చిండు సారు.
అధికారం ఇచ్చింది చట్టాన్ని గౌరవించడానికి, రాష్ట్ర ప్రజలకు మెరుగు చేయడానికి ఇచ్చారు. ఈ ప్రాసెస్లో కొంతమంది సఫర్ అయ్యారు, కొంతమంది ఎక్కువ సఫర్ అయ్యారు, కొంతమంది తక్కువ సఫర్ అయ్యారు. మొన్నటి వరకు ఎప్పుడూ ఊహించినటువంటి, ఎప్పుడూ సినిమాల్లో హీరోగానే కొట్టడమే తెలిసిన పవన్ కళ్యాణ్ గారు కూడా రోడ్డు మీద పడుకోవాల్సి వచ్చింది. అదే సినిమాలో అయితే పడుకునేవాడు కాదు, అక్కడైతే పైకి ఎగిరి కొట్టేవాడు.
ఇక చట్టం అంటే భయం రావాలే, తప్పు చేయాలంటే వనకాలే, అసొంటి పద్ధతులు తేవాలే అన్నట్టు మాట్లాడిండు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ సారు.
ఏమేం జరిగినాయని చర్చించాం. ఆ రోజున భవిష్యత్తు ప్రణాళిక ఎలా ఉండాలి, చట్టం అంటే భయం వచ్చేలా ఉండాలి, వీటన్నిటి మీద అందరి సభ్యుల, గౌరవ సభ్యుల అందరి అభిప్రాయాలు తీసుకునేలా దీనికి ఒక విస్తృతమైన చర్చ జరగాలి అధ్యక్ష. ప్రత్యేకించి ఒక రోజంతా పెట్టండి, లేదంటే 2 సెషన్స్ అన్నా పెట్టండి, కానీ దీని మీద ఒకసారి చర్చ జరిగి దాని మీద ఒక విధి నిర్ణయాలు తీసుకున్న తర్వాత మటుకు అది 5 కోట్ల మంది ప్రజలకి భద్రత కలిగించేలాగా ఉండాలి. అలాగే భారతదేశంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం శాంతి భద్రతలోకి ఒక తలమానికంగా ఉండాలి. ఆ దిశగా ఒక కనీసం విస్తృత స్థాయి చర్చలు జరగాలి.
మొత్తానికి తమ్ముడు తనోడైనా ఇంకెవళ్ళైనా తప్పు తప్పే, తప్పు చేస్తే లోపటేసుడే అన్నట్టు గట్టిగా చెప్పిండు సారు. చూడాలే మరిగా ఎట్టెట్టయితదో ముందు ముందు.